అక్క బాగున్నారా? ఏమేమి ఉన్నాయి అక్క ఇవాళ స్పెషల్?
ఇది పెరుగు.
పెరుగు, ఇంకా?
ఇది పచ్చడి.
పచ్చడి. ఏం పచ్చడి అక్క?
దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడా? ఇంకా?
ఇది పప్పు.
ఉత్తపప్పేనా?
పెసరపప్పు.
పెసరపప్పా?
రోజు ఒక్కొక్కటి.
రోజు ఒక్కొక్క పప్పు.
ఇది మామూలుగా షెర్వా.
షెర్వా.
సాంబార్ లాంటిది.
సాంబార్ లాంటిది.
ఇది గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ, ఓకే, బాగుంటుంది అక్క గుత్తి వంకాయ.
ఇది గుడ్డు.
ఇది గుడ్డు, ఓకే, ఉడకబెట్టిన గుడ్డు. ఇంకా అక్క ఏమేమి ఉన్నాయి స్పెషల్?
ఇంకా బోటి చికెన్ ఉండేది.
బోటి చికెనా?
అయిపోయింది.
అయిపోయిందా? బోటి ఉన్నట్టున్నది కదా కొంచెం.
కొంచెం ఉంది.
ఈ ప్లేట్ ఎట్లా అక్క?
బోటా? 120.
చికెన్?
చికెన్ ఏమో 100.
చికెన్ 100. అన్లిమిటెడా?
ఈ పప్పు రైస్ ఏమో 70.
70 రూపీస్. డబ్బులు తీసుకో. ఇంకా అక్క రోజు గిరాకీ మంచిగా అవుతుందా?
అవుతుంది మామూలుగా సాయంత్రం వరకు.
అవునా? ఇది ఒకసారి అడ్రస్ చెప్పరు మా పబ్లిక్కి, దీని అడ్రస్.
ఈ అడ్రస్ దర్గా, ఈ పోలీస్ స్టేషన్.
ఇది రాయదుర్గ పోలీస్ స్టేషన్, దానికి అపోజిట్లోనేగా. ఇంకా అక్క రోజు ఎంత అవుతుంది గిరాకీ ఆల్మోస్ట్?
అవుతుంది మామూలుగా, ఫుడ్ అయితే అయిపోతుంది సాయంత్రం వరకు.
సాయంత్రం వరకు.
ఇంకా 10 రూపాయలు ఇవ్వండి నాకు, చేంజ్ లేదు.
సో గాయ్స్ చూడండి, అక్క చాలా కష్టపడుకుంటూ అమ్ముతుంది. తొందర తొందర అన్ని ఖతం అయిపోయినాయి అక్క దగ్గర. సో మీకు కూడా కావాలనుకుంటే మీరు తొందరగా రండి, వచ్చి అక్క దగ్గర తినండి. సో అడ్రస్ చెప్పినా కదా, రాయదుర్గ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో అక్క ఉంటుంది, ఓకేనా? వచ్చి ఇక్కడ తినండి ఫ్రెండ్స్. ఇంకా అక్క దగ్గర బాగా బాగా ఐటమ్స్ ఉన్నాయి. సో రోజు కొత్త కొత్త ఐటమ్స్ వస్తాయి కదా అక్క?
రోజు కొత్త, రోజు ఒకటే కాదు. ఈరోజు వంకాయ ఉంటే రేపు ఆలుగడ్డ ఫ్రై, వేరే వేరే ఉంటాయి రోజు.
ఓకే అక్క, thank you అక్క.
స్కానర్ ఇక్కడ ఉంది.